నమస్కారం, R T I nine news కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా B R S party అధ్యక్షులు, సంగారెడ్డి నియోజకవర్గం ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ ఆదేశానుసారం సంగారెడ్డి కలెక్టరేట్ వద్ద B R S ఆధ్వర్యంలో ధర్నా కార్యక్రమం నిర్వహించి కలెక్టర్ కి మెమోరండం ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా సంగారెడ్డి నియోజకవర్గం B R S అధ్యక్షులు పెద్దగొల్ల శ్రీహరి మాట్లాడుతూ, పెండింగ్లో ఉన్న ఫీజు రీయింబర్స్మెంట్ వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద ధర్నా నిర్వహించామని, విద్యా సంస్థల యాజమాన్యాలకు మద్దతుగా పోరాడతామని తెలపడం జరిగింది. విద్యాశాఖకు మంత్రి లేకపోవడం వల్ల అనేక సమస్యలు విద్యారంగంలో నెలకొన్నాయని, రియంబర్స్మెంట్ ఇవ్వకుంటే ప్రభుత్వానికి నోటీసు ఇచ్చే పరిస్థితి రావటం సీఎం రేవంత్ రెడ్డి పాలన వైఫల్యానికి నిదర్శనమని, విద్యార్థులకు ఫీజు రీయింబర్స్మెంట్ కాకపోవడం వల్ల పై చదువులకు వెళ్లడానికి విద్యార్థులు చాలా ఇబ్బందులు పడుతుంటే ప్రభుత్వానికి కనికరం లేదన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం కాంట్రాక్ట్ పనులు చేసిన తమ మంత్రులకు బిల్లులు క్లియర్ చేసింది, కానీ సామాజిక సేవ చేయాలనే ఉద్దేశంతో విద్యాసంస్థలు నిర్వహిస్తున్న యాజమాన్యంలకు మాత్రం ఫీజు రీయింబర్స్మెంట్ బిల్లులు క్లియర్ చేయలేకపోయారన్నారు. పెండింగ్లో ఉన్న ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు వెంటనే విడుదల చేయకపోతే B R S ఆధ్వర్యంలో రాబోయే రోజుల్లో విద్యార్థులతో కలిసి ఈ పోరాటాన్ని మరింత ఉధృతం చేస్తామని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా కోఆర్డినేటర్ రాజేందర్ నాయక్, రాష్ట్ర విద్యార్థి విభాగం కార్యదర్శి మన్సూర్ అహ్మద్, అందోల్ విద్యార్థి అధ్యక్షులు నాగరాజు, జహీరాబాద్ విద్యార్థి అధ్యక్షులు రాకేష్, సదాశివపేట్ పట్టణ, మండల, కంది మండల అధ్యక్షులు రోషన్, పాండు నాయక్, నగేష్, నాయకులు రాము, అఖిల్, అక్షయ్, శివ, సాయి, నాసర్, ప్రశాంత్, గణేష్, వివిధ కళాశాలల విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు. R T I nine news, Sangareddy జిల్లా స్టాపర్ మన్నె మల్లేశం.
చేసే నష్టం ప్రతి ఒక్కరికి తెలుసు. అందులో భాగంగా ఈరోజు విద్యార్థులకు కూడా ఈరోజు నష్టం జరుగుతుందని చెప్పి తెలియజేస్తున్నాం. దేశంలో ఎక్కడ లేని విధంగా విద్యాశాఖ తన ఆధీనంలోనే ఉంచుకొని, విద్యాశాఖ అనేది చాలా గుర్తింపు పొందిన శాఖ, చాలా మంచి శాఖ. దాన్ని కూడా తన గుప్పెట్లో పెట్టుకొని దానికి చాలా గుర్తింపు ఇవ్వాల్సింది పోయి తను మొత్తం తన గుర్తింపు గుప్పెట్లో పెట్టుకొని ఈరోజు తను ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వకుండా విద్యార్థుల జీవితాలతో చెలగాట మారుతున్నాడు ఈ రేవంత్ రెడ్డి. ఇది ఏ విధంగా అంటే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరంలో ఎన్నికల సంవత్సరం జరిగింది. ఆ సంవత్సరం ఆ సంవత్సరం కూడా ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వకుండా నేను గత ప్రభుత్వాన్ని నేనేలా ఇస్తా అని చెప్పి కూడా తను చెప్పడం జరుగుతుంది. ఇది చాలా చాలా హాస్యాస్పదం. ఏ సీఎం వచ్చినా, ఏ రాష్ట్రంలో అయినా, దేశ రాష్ట్ర ప్రభుత్వం అయినా, దేశ ప్రభుత్వం అయినా ఏం చెప్తారు అంటే వాళ్ళు గత ప్రభుత్వం పెండింగ్ లో పెట్టిన బిల్లులను కూడా నెక్స్ట్ వచ్చే ప్రభుత్వం ఖచ్చితంగా ఇవ్వాల్సి వస్తుంది. కానీ ఈ ప్రభుత్వం ఇవ్వకుండా వాళ్ళు మొండివేగాన్ని ప్రదర్శిస్తున్నారు. కాబట్టి మా బీఆర్ఎస్వీ తరఫున ఈ రోజు మా సంగారెడ్డి జిల్లా అధ్యక్షులు, అదేవిధంగా సంగారెడ్డి ఎమ్మెల్యే గారు గౌరవ చింత ప్రభాకర్ గారి ఆదేశానుసారం, అదేవిధంగా రాష్ట్ర అధ్యక్షులు బీఆర్ఎస్వి గెలుసీనన్న ఆదేశాల ప్రకారం ఈ రోజు బీఆర్ఎస్వి సంగారెడ్డి జిల్లా శాఖ ఆధ్వర్యంలో కలెక్టరేట్ ముట్టడి కార్యక్రమం చేయడం జరిగింది. ఖచ్చితంగా విద్యార్థుల తరఫున మేము ముందుండి కూడా పోరాడతామని చెప్పి తెలియజేస్తున్నాము. జై తెలంగాణ.